హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము బొంబాయి రవ్వతో మునగాకు వడలు చేసుకుందాము. బొంబాయి రవ్వతో మునగాకు వడలకు ఏమేమి కావాలో చూసేద్దామా అండి. bombairavva, మునగాకు, సాల్ట్, మినపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. bombairavva munagaaku వడలకి ఇప్పుడు మనము కలుపుకుందాము పిండిని. చూడండి, నేను మినప్పిండి అయితే ఒక ఐదారు గంటలు నానబెట్టుకున్నాను. మినపప్పు రుబ్బుకున్నాను, ఒక రెండు స్పూన్లు అంత వేసుకున్నాను. అందులోనే సాల్ట్, మినప్పిండి సాల్ట్ వేసుకున్నాను కదా. ఇప్పుడు మనం అందులో కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కదా. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మునగాకు చూడండి కడిగి నేనైతే కట్ చేయలేదు, అలానే వేసుకున్నాను. మునగాకు ఆకే ఇప్పుడు మనం వేసుకున్నాం కదా. అయితే రవ్వ అయితే ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకున్నాను. చూడండి బాగా నానింది రవ్వ అయితే. ఇప్పుడు మనము ఇందులో వేసేసుకుందాము. నేనైతే నీళ్ళు అయితే వేయలేదు కలుపుకునేటప్పుడు. కొంచెం నీళ్ళు వేసామనుకో గట్టిగా లేకుండా పిండి పలసగా వచ్చేస్తాయి, వడలు అయితే చేయడానికి బాగా రావు. రవ్వ నానింది కాబట్టి అందులో ఉల్లిపాయ ముక్కలో నుంచి నీళ్ళు వస్తాయి కదా, సరిపోతుంది అనేసి కలుపుతున్నాను. చూడండి ఎంత బాగా మనం కలుపుకుంటే అంత బాగా వస్తాయి స్మూత్గా వడలు అయితే. అలాగే కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ అయితే ముందుకు వెళ్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. చూడండి ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ పోసుకున్నాను. అందులో ఆయిల్ హీట్ ఎక్కని ఇప్పుడు మనం కలుపుకొని పెట్టుకున్నాం కదా మునగాకు రవ్వ అన్నీ కలిపి నేనైతే చిన్న కవర్ ఒకటి తీసుకున్నాను. అందులో చిన్న చిన్నగా చూడండి రౌండ్గా చిన్న చిన్నగా మధ్యలో అలా రంధ్రం పెట్టుకొని వేసుకోవడం వల్ల బాగా వడ అనేది కాలుతుంది అన్నమాట. అలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. అలా ఒక్కొక్కటిగా వేసుకు వేసుకుంటూ ఉంటే ఒక్కొక్కటి కాలుతూ ఉంటుంది. చూడండి మరి అన్నీ ఒకేసారి వేసేసామంటే హీట్ ఎక్కింటుంది కదా ఆయిల్, చల్లబడిపోతుంది. అలా కాకుండా ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి వడలు, ఎవరైనా తినొచ్చు. చూడండి బాగా వస్తున్నాయి. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా బాగుంటాయి వడలు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ బాగా టిఫిన్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు.
చూడండి, ఇప్పుడు మనం ఒక సైడ్ అయితే కాలినాయి కదా, రెండో సైడ్ తిప్పుకుందాము. చూడండి, బాగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం రవ్వ వేసాం కదా, అందుకే కలర్ కానీ చాలా బాగా వస్తాయి వడలైతే. చట్నీతో తింటే చాలా బాగుంటాయి వడలైతే ఇవి. చూడండి, బాగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనము ఓ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ అనేది పీల్చేసుకుంటుంది. అందుకే నేను టిష్యూ పేపర్ మీద వేసుకుంటున్నాను. అలాగే మిగిలి ఉన్న పిండిని కానీ ఇలా అలాగే వడలుగా వేసేసుకుందాము. చూడండి, బాగా వస్తున్నాయి వడలైతే. ఈ రవ్వ వేయడం వల్ల మనం ఉద్దిబేల పిండి వేసాం కదా, కొంచెం జిగురు జిగురుగా ఉంది, బాగా వస్తున్నాయి విడిపోకుండా. రెండో సైడ్ తిప్పుకుందాం. చూడండి, ఒక సైడ్ అయితే కాలిపోయినాయి చూడు, బాగా వేగిపోయినాయి, బాగా వచ్చాయి అయితే వడలైతే. చిన్నపిల్లల బాక్సులు లేకైనా స్కూల్ బాక్సులు లేక చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా కానీ ఉన్నాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో వడలు అయితే సూపర్గా వచ్చాయప్ప. చూడండి, మనం టిష్యూ పేపర్లోకి తీసేసుకుందాము. బొంబాయి రవ్వ మునగాకుతో వడలు చాలా బాగా వచ్చాయి, చాలా టేస్ట్గా కానీ ఉన్నాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ బొంబాయి రవ్వ మునగాకుతో వడలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చాయి అనేసి.